శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుదేవ భరద్వాజ మహారాజ్ కీ జై. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకామాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలిసి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మదిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. శరణము వేడితే అభయమునిచ్చే గురుదేవుడు శ్రీ సాయి. శ్రీ సచ్చరిత్ర పారాయణమే పరమ పవిత్రం సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. ద్వారకామాయి సందర్శనమే దుఃఖ నివారణ సాయి. సత్యం నీవే నిత్యం నీవే అనాథ రక్షక సాయి. చిరంజీవిగా పరంజ్యోతిగా నిలిసే మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. సద్గురు నామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకామాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి. బుల్లితెర మీద నాలుగున్నర సంవత్సరం నుండి సద్గురు సాయి సీరియల్ ప్రతిరోజు సాయంత్రం ఐదు ముప్పై గంటలకు ప్రసారమయ్యే సద్గురు సాయి ఈ రోజుతో పూర్తి అయినది. ఆగస్టు నాలుగవ తారీఖు ఈటీవీలో ఉదయం ఎనిమిది గంటలకు మరలా ప్రసారం అవుతుంది. ప్రతి సాయి భక్తులందరూ సద్గురు సాయిని చూడాలి, సాయిని నమ్మండి. మన కోరికలు తీర్చే సాయినాథుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో బాగుండాలని మనకు ఎప్పుడూ అభయము ఇస్తూ ఉంటాడు. ఆ సాయియే మనకు సాయి మార్గంగా ఎప్పుడూ ఆయన కొలిసే భక్తులందరూ ఎల్లవేళలా బాగుండాలని కోరుకుంటూ మీ chandrashekar sai bhakti channels, Vedayapalem, Nellore.